ఇంకా రాథోడు ఫోన్ చేసి అమర్కి చెప్తాడు, సార్ రణవీర్ ఫోన్ ఆన్లో అయింది, ఆ లొకేషన్ కూడా మన ఇంటి దగ్గరే చూపిస్తుంది సార్, తను ఎవరితోనో మాట్లాడాడు, ఆ లొకేషన్ కూడా మన ఇంటి దగ్గరే చూపిస్తుంది సార్ అని చెప్పి చెప్పిన వెంటనే ఇంకా రాథోడు మళ్ళీ ఇలా కూడా చెప్తుంది, ఇక్కడే ఎక్కడో ఉన్నారేమో సార్ అని చెప్పి అంటే ఇంకా అమర్ ఇలా అంటూ ఉంటాడు, లేదు రాథోడు నాకు తెలుసు మన ఇంట్లోనే దాసి ఉంటుంది రణవీర్ వైఫ్ ఇక్కడే రణవీర్ని అని చెప్పి అంటూ ఉంటాడు. ఇంకా అమర్ అయితే మరి చాలా జాగ్రత్తగా ఉండాలి సార్, ఇక్కడ ఏమైనా బ్లాస్ట్ చేద్దామా అనుకుంటున్నాడు ఏమో అని చెప్పి అంటూ ఉంటాడు. ఇంకా రాథోడు అయితే మాత్రం నేను బయటకు వచ్చేసాను అంతా చూస్తాను అని చెప్పి అంటూ ఉంటాడు అమర్ అయితే మాత్రం. ఇంకా పొద్దున అయిన వెంటనే ఇంకా అన్ని రూమ్స్ చెక్ చేద్దామా సార్ అని చెప్పి రాథోడు చెప్తూ ఉంటాడు. మన ఊరు వెళ్ళే లోపే మొత్తం అన్నీ చెక్ చేద్దామండి అని చెప్పి ఇంకా అమర్ రాథోడు ఇద్దరు కలిపి ఇల్లంతా చెక్ చేస్తూ ఉంటారు. ఇంకా అప్పటికే రణవీరు మనోహరి రూమ్లో ఉంటాడు. ఇంకా ఇద్దరు కలిపి మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంకా అమర్ వచ్చి ఆ మనోహరి రూమ్ డోర్ కొట్టితే ఇంకా టెన్షన్ పడిపోయి రణవీర్ అయితే మంచం వెనకాల దాక్కొని ఉంటాడు. ఇంకా అమర్ అయితే మాత్రం మనోహరి రూమ్లోకి ఎంటర్ అయ్యి మొత్తం రూమ్ అంతా వెతుకుతూ ఉంటాడు, బాల్కనీ ఇంకా సోఫాల వెనకాల అంతా కూడాను. ఇంకా మనకి ఇలాగ వెతుకుతున్నప్పుడే మనకి అమరు ఇంకా మా రణవీర్ ఎక్కడ దాక్కున్నాడో ఆ మంచం వెనకాలే దగ్గరికి వస్తున్నాడు చూపిస్తూ ఉంటాడు. కానీ నాకు తెలిసి మనోహరి మళ్ళీ అమర్ని ఆపేస్తుంది. అక్కడితో అయిపోయింది ఎపిసోడ్. Thank you. నా వీడియోస్ మీకు నచ్చినట్టయితే తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.